గత రెండు రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ఆ పత్తి రైతుల సమస్యలకై రాష్ట్ర స్థాయి సమ్మేళనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర సిపిఐ కార్యదర్శి గుజ్జల ఈశ్వరయ్య గారు హాజరయ్యారు. దీనికి సంబంధించి పత్తి రైతులు ఎదుర్కొంటున్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటారు, సిపిఐ పార్టీ తరఫున ఎలాంటి పోరాటాలు చేపడతామని చెప్పి ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. కర్నూలు జిల్లా వ్యాప్తంగా పత్తి మన రాష్ట్రంలో అధికంగా పండిస్తారు. ముఖ్యంగా ఆదోని సంబంధించి పత్తి రైతులు చాలా మంది ఉన్నారు. అయితే ప్రతి సంవత్సరం సమస్యలు గడుస్తున్నా ప్రభుత్వం మారుతారా, గిట్టుబాటు ధర, ఆ రైతుల సమస్యలు అసలు పరిష్కరించుకున్నారు. దీనికి కారణం ఏమైతుంది? మీరు ఎలాంటి పోరాటం చేపడతారు?
రాష్ట్రంలో అత్యధికంగా పత్తి పండిస్తున్నటువంటి జిల్లా కర్నూలు జిల్లా. దాని తర్వాత స్థానంలో గుంటూరు, బాపట్ల, ఎన్టీఆర్, కడప, అనంతపురం, ప్రకాశం జిల్లాలు ఉన్నాయి. పత్తి రైతులు మొన్న వచ్చినటువంటి మెంతా తుఫాను మూలంగా చాలా పెద్ద ఎత్తున నష్టపోయారు. పత్తి రంగు మారింది, అందులో తేమ ఉందని చెప్పి ఈ రూపాలు పేరు చెప్పి పురుగు వచ్చిందని చెప్పి పత్తి రైతుల యొక్క క్వింటా పన్నెండు వేల రూపాయలకు కొనుగోలు చేయాలని చెప్పి ఒకవైపున డిమాండ్ చేస్తూ ఉంటే దానిపైన రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా స్పందించేటువంటి స్థితిలో లేకుండా ఉంది. మార్కెట్ యార్డ్లకు అంతా అప్పగించాం, సీసీఐ వాళ్ళకు అప్పగించాం, వాళ్ళు కొనుగోలు చేస్తున్నారని చెప్పేసి ప్రకటించారు. కానీ ఆచరణలో ఎవ్వరు కూడా కొనుగోలు చేసేటువంటి పరిస్థితి లేనటువంటిది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఈరోజు ఆదోని కేంద్రంగా పత్తి రైతుల రాష్ట్ర సదస్సును ఇక్కడ నిర్వహించి వేల వందలాది మంది రైతాంగాన్ని సమీకరణ చేసి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పత్తి రైతులు ఆదుకోకపోతే, పత్తి రైతులకు పన్నెండు వేల రూపాయలు గిట్టుబాటు ధర ఇవ్వకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. అదేవిధంగా పత్తి రైతులు తమ సహకార రంగంలో ఇంతకుముందు గతంలో అయితే చాలా పరిశ్రమలు ఉండేటివి, స్పిన్నింగ్ మిల్లులు ఉండేటివి. ఇదే ఇక్కడ ఉన్నటువంటి మన ఆదోని పట్టణంలోనే మూడు స్పిన్నింగ్ మిల్లులు నడిచేటివి. ఈరోజు ఆ స్పిన్నింగ్ మిల్లు మూతపడిపోయింది, గుంతకల్లు స్పిన్నింగ్ మిల్లు మూతపడిపోయింది, దాని తర్వాత కడపలో ఉన్నటువంటి స్పిన్నింగ్ మిల్లులు మూతపడిపోయాయి. మరి పత్తి రైతులకు ఏమాత్రం కూడా అవకాశం లేనటువంటి స్థితి కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. మరి ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇది రైతు ప్రభుత్వం అని చెప్పేసి ప్రకటిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ముసలి కన్నీరు కార్చకుండా వాస్తవంగా రైతాంగాన్ని ఆదుకోవడానికి కావాల్సినటువంటి వారి పత్తిని కొనుగోలు చేసి వారి గిట్టుబాటు ధర ఇచ్చేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టమని చెప్పేసి మేము కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సార్, రైతులకు ప్రభుత్వం సీసీ ద్వారా పత్తి కొనుగోలు చేస్తామని చెప్తుంది. అదేవిధంగా ఈ రోజు అన్నదాత సుఖీభవ అని చెప్పి రెండో విడత నగదు కూడా రైతు ఖాతాలో జమ చేయడం జరిగింది. అసలు ఈ రైతు ఖాతా సంబంధించి అన్నదాత సుఖీభవ రైతులకు సరిపోతుందా అంటే వాళ్ళ పెట్టుబడి కూడా రాని పరిస్థితి పత్తి రైతుల సమస్య ఉంది.
చిచి, అన్నదాత సుఖీభవ ఏమననా, చంద్రబాబు నాయుడు పేర్లు అయితే బాగా పెడతాడు కానీ అన్నదాత లేదు, సుఖీభవ లేదు. ఇప్పటికి పదిహేడు నెలలు అయింది, పద్దెనిమిది నెలలు నడుస్తుంది. అంటే రెండు సంవత్సరాలు. రెండు సంవత్సరాలు అంటే ఖరీఫ్ సీజను, రబీ సీజను. సంవత్సరానికి ఇరవై వేలు ఇవ్వాలి అంటే నలభై వేలు ఇప్పటికి ఇవ్వాలి. నలభై వేలు ఇవ్వాల్సినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కలుపుకొని ఆయన పెట్టిన పథకాన్ని ఈయన పెట్టిన పథకాన్ని రెండు కలుపుకున్నా కూడా ఇంతవరకు ఒకటి ఒక దాని మీద కూడా ఇవ్వనట్టు పరిస్థితి. మొన్న ఏదో ఒక ఐదు వేలు వేసాడు ఇంతకుముందు, ఈ రోజు ఒక ఐదు వేలు వేసాడు, పదివేలు వేసాడు, నలభై వేలకు గాను పదివేలు వేసాడు. అందులో కేంద్ర ప్రభుత్వంతో డబ్బులు తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడుంది? కాబట్టి చంద్రబాబు నాయుడు పథకాలు పెట్టడం పులి. ఆయన రైతాంగాన్ని ఆదుకునేటువంటి సమస్య లేదు, ఆదుకోడు కూడా, ఊరిక మాటలు చెప్తాడు. ఈ రాష్ట్రంలో దాదాపు ఎనభై లక్షల మంది రైతులకు అన్నదాత సుఖీభవ రావాలి. మరి ఆ లెక్కన రైతాంగానికి కనీసం నలభై లక్షల మందికి ఇచ్చి చేతులు దులుపుకుంటాడు. అంటే ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకు కూడా లేదు. ఇచ్చే ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఐదు వేలు, ఏడు వేలు, పదివేల రూపాయలే తప్ప ఇప్పుడు రెండు విడతలు ఇవ్వాలి. రెండు విడతలకు గాను రెండు ఐదు పదివేల రూపాయలు ఇచ్చాడు. కాబట్టి అన్నదాత సుఖీభవ అనేటువంటిది దీనికి వేరే పేరు మార్చి ఏ నెత్తిన శటగోపం సుఖీభవ అని పెడితే బాగుంటుంది తప్ప చంద్రబాబు నాయుడు గారు ఈ ఫీటును సాధించే పరిస్థితిలో లేడనేటువంటిది మాకున్న నమ్మకం.
సో రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి అధిక వర్షం వల్ల పత్తి అనుకున్న దానికంటే ఎక్కువ పెట్టుబడి అయింది. సీసీఐ ద్వారా కొనుగోలు చేస్తున్నారు తప్ప రైతులకు అనేక ఆంక్షలు విధించారు. అంటే ఏడు క్వింటాల తర్వాత రాకూడదు, జీరో ఎనిమిది పాయింట్ కంటే తేమ శాతం ఎక్కువ ఉందని చెప్పి రైతులు ఇటు వ్యాపారాల ద్వారా సిండికేట్ గా ఏర్పడి రైతులు మోసపోతున్నారని చెప్పి ఉన్నారు. దీనిపై మీ రైతు సంఘం ద్వారా ఎలాంటి పోరాటాలు చేయబోతున్నారు? నెక్స్ట్
సీసీఐ ద్వారా కొనుగోలు చేయాలని చెప్పి ప్రభుత్వం చెప్పింది, కానీ కొనుగోలు కావడం లేదు. వాస్తవంగా రైతులకు పెట్టినటువంటి పెట్టుబడికి వచ్చేటువంటి ఆదాయానికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. పత్తి రైతుకు ఏమాత్రం కూడా గిట్టుబాటు ధర అయ్యేటువంటిది కాదు వాళ్ళు ఇచ్చేటువంటిది. పైగా ఈరోజు ప్రైవేట్ వ్యాపారస్తులంతా సిండికేట్గా మారిపోయి వాళ్ళందరూ కూడా ఒక సిండికేట్ అయిపోయి వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట. అంటే ఈరోజు ఈ కా వ్యాపారులు కూడా అందులోకి ప్రవేశించి తక్కువ ధరకు రైతు దగ్గర నుంచి కొనుగోలు చేసి వాళ్ళు ఎక్కువ దానికి సంబంధించినటువంటి లాభాలు గడించే పద్ధతిలో కొనసాగుతుంది. ఇది ఆన్గోయింగ్ మోసం, ఆన్గోయింగ్ మోసం. ఇది రైతు ప్రయోజనాన్ని కాపాడి రైతుల ఆత్మహత్యలు నివారించేది కాదు. ఈరోజు రైతులు రోజుకొచ్చేసి ముప్పై ఒక్క మంది చనిపోతున్నారని చెప్పేసి ప్రభుత్వ లెక్కలు చెప్తా ఉన్నాయి. డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా రోజుకు ముప్పై ఒక్క మంది రైతులు చెప్తా చనిపోతున్నారు. పైనేమో నరేంద్ర మోడీ గారేమో ఎంఎస్పి ఇస్తారన్నాడు, మినిమం సపోర్ట్ ప్రైస్ అని చెప్పాడు, సి టూ ప్లస్ ఫిఫ్టీ అని చెప్పేసి స్వామినాథన్ కమిషన్ సిఫారసులు చేసింది, దాన్ని అమలు చేయడంలే. అది అమలు చేస్తే ఈరోజు రైతులు, పత్తి రైతులు కానీ, మిరప కానీ, లేకపోతే ఉల్లి కానీ, ఇలాంటి రైతాంగం హార్టికల్చర్ పంటలు పండించే వాళ్ళు ఏమాత్రం కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉండదు. కానీ ఈరోజు దాన్ని ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయడం లే. ఓన్లీ రైతులు అప్పులు పెరిగిపోయి ఆత్మహత్యలు కూరుకొని పోతున్నారు. ఒక్కసారి రైతాంగానికి అప్పులు రద్దు చేయమని చెప్పి డిమాండ్ చేస్తూ ఉంటే దేశవ్యాప్తంగా, కానీ రైతాంగానికి, దేశానికి తిండి పెట్టేటువంటి రైతాంగానికి మాత్రం అప్పు రద్దు చేయరట. కానీ దేశాన్ని కొల్లగొట్టుకున్నటువంటి కార్పొరేట్ కంపెనీలకు మాత్రం వేల పదహారు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు వాళ్ళకు అప్పులు రద్దు చేశారు. అంటే దేశాన్ని కొల్లగొట్టే వాళ్ళకే ఈ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ బాధ్యతగా నిలుస్తాయన్న దానికి ఇంతకంటే ప్రత్యక్ష ఉదాహరణ ఏం కావాలి? కాబట్టి దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు, రైతాంగం ఆలోచన చేయాలి. ఎవడి సంపద, ఎవడి సృష్టి, ఎవడు తింటున్నాడు, ఎవడికి పాలక వర్గాలు లాభాలు చేస్తా ఉన్నాయనేటువంటిది రైతాంగం కూడా పెద్ద ఎత్తున ఆలోచన చేయాలని చెప్పేసి మేము పిలుపునిస్తా ఉన్నాం.
ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులు పత్తి రైతులు ఎదుర్కొన్న సమస్యలపై CPI జిల్లా కార్యదర్శి ఈశ్వరయ్య స్పందించారు. దీనికి సంబంధించి పోరాటాలు అయితే కొనసాగిస్తాము. రైతులకు కనీస మద్దతు ధర, రైతుల పత్తి రైతులు రాష్ట్ర వ్యాప్తంగా ఎదుర్కొన్న సమస్యలపై నిరంతర పోరాటాలు చేస్తామని చెప్తారు. వీడియో జర్నలిస్టు గౌస్ బాషాతో నాగరాజ్, పబ్లిక్.